మేడం, ఇప్పుడు keto diet అంటారు. అసలు keto diet అంటే ఏంటి? ఎక్కువ సెలబ్రిటీల దగ్గర
keto diet అంటే ఏంటంటే బాడీలో ప్రెసెంట్ అయ్యే కీటోన్స్ ఏవైతే ప్రెసెంట్ అయ్యి ఉంటాయో వాటిని keto diet అంటారమ్మా. ఎప్పుడైతే ఈ ఫ్యాట్ అనేది కీటోన్స్ రూపంలో మారుతుందో దాని యొక్క పేరు కీటో డైట్గా పిలువబడుతుంది. సో ఎప్పుడైతే low carb diet, nothing but low carb diet, ఈ డైట్లో వచ్చేసి ఏంటంటే కార్బ్స్ చాలా లోగా ఉంటాయి, ప్రోటీన్ లోగా ఉంటుంది విత్ హై ఫ్యాట్.
ఓకే.
ఎప్పుడైతే ఈ కార్బోహైడ్రేట్లు ప్రోటీన్లు ఎప్పుడైతే ఎక్కువగా ఉండకుండా తగ్గిపోయి ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో ఆ ఫ్యాట్ అలా పెరిగి పెరిగి 4 డేస్కి అది గ్లైకోజన్గా స్టోర్ అయ్యి అది మనకి ఫ్యాట్ తగ్గించేందుకు అవకాశం ఉంది. అంటే ఫ్యాట్ని ఫ్యాట్తో తగ్గించేస్తుంది అనమాట.
ఓకే. వజ్రాన్ని వజ్రంతో
అంతే అలాగే. సో ఫ్యాట్ ని ఏదైతే స్టోర్ అయ్యి ఉందో అది గ్లూకోజ్ గా మారుతుంది. ఎప్పుడైతే కార్బ్స్ వల్ల మనకు వచ్చేదంటే ఎనర్జీ, ఆ కార్బ్స్ ఎప్పుడైతే మనం తగ్గించేస్తామో బాడీ నీరసపడుతుంది.
అవును.
నీరసపడి ఏంటి, ఆ ఫ్యాట్ ఏదైతే బాడీలో అబ్జర్వ్ అయ్యి ఉందో అది మనకి గ్లూకోజ్ గా టర్న్ అయ్యి ఆ ప్రెసెంట్ ఉన్న గ్లూకోజ్ లో ఉన్న కీటోన్స్ ఏవైతే ప్రెసెంట్ అయ్యి ఉంటే వాటిని keto diet అని అంటారు.
ఓకే.
వీటిలో ఈ పర్టికులర్ డైట్స్ లో ఏంటంటే హై ఫ్యాట్ రిలేటెడ్, లైక్ అందులో ఫ్యాట్ డైట్స్ అంటే ఇంకా ఏముంటాయి, గీతో అన్ని తీసుకుంటాం అనమాట.
అనొచ్చు.
High oils, high fat, meat.
oh! ఆహా! అది అందరికి ఇష్టమైన డైట్ అన్నమాట.
అదే అదే అంటే దేనితో ఏది తింటే మనకు చెడు చేస్తుందో చెడు చేసే దాంతో తిందాం అన్నట్టు ఇదనమాట.
ఆహా!
I think ఈ డైట్ గురించి కొన్ని సంవత్సరాల క్రితం ఒక పెద్ద మనిషి చెప్పారు. I think ఆయన పేరు వీరమాచినేని డైట్స్ అన్నారు ఆ మధ్య.
హ్మ్.
కీటో డైట్స్ గురించి మాట్లాడు I think 5 to 6 years back ఈ డైట్స్ గురించి నేను చదివాను రీసెర్చ్ ప్రకారం.
అవునా?
అయితే చదివి I was like ఇదేంటి ఇట్లా చేయొద్దు కదా అని చెప్పి అనుకున్నా. బట్ ఎప్పుడైతే ఆయన చెప్పే డైట్స్ గురించి నేను చదివానో కీటో డైట్ అనేది, ఆహా ఓకే ఇది ఒక పర్టికులర్ డైట్ ఉందన్నమాట అని చెప్పి అర్థమైంది అనమాట. That was the most trending of that year.
ఆహా!
ఆ ఇయర్ మొత్తం అంటే చాలా మంది చెప్పేది అంటే ఈ డైట్ వల్ల నాకు చాలా హెల్ప్ అయ్యింది అన్నట్టుగా.
ఓకే. ఆహా!
హెల్ప్ అయ్యే వాళ్ళకి అయ్యింది, బట్ ఎంతమందికో తెలియదు, అందరికీ అవ్వద్దు యాజ్ we discuss.
అందరికి అవ్వదు గదా! హ్మ్.
సో అదేంటంటే ఫస్ట్ డే స్టార్ట్ చేయడం గీ కాఫీతో స్టార్ట్ చేశారు అనమాట. ఆ బ్లాక్ కాఫీ ఇందాక మనం డిస్కస్ చేసుకోవాలి, బ్లాక్ కాఫీ అది ఇందులో వస్తుంది అనమాట.
ఆ! రైట్. రైట్. keto dite అది భాగం.
keto dite లో bullet coffee, that is that coffee is very favourite for Rakul Preet Singh.
bullet coffee దాని name. Right. ఆ!
నేను డిస్కస్ చేసిన దాంట్లో,
రైట్. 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 ఆ!
ఎందుకంటే రకుల్ ప్రీత్ సింగ్ చాలా వరకు తన ఇంటర్వ్యూస్ లో చెప్పింది ఏంటంటే అసలు నాకు బుల్లెట్ కాఫీ అనేది కంపల్సరీ అండి, కాఫీ ఉండదే నాకు డే స్టార్ట్ అవ్వదు అని. బ్లాక్ కాఫీ కదా అనుకున్నా, బట్ బ్లాక్ కాఫీలో కొంచెం నెయ్యి వేసుకున్న అమ్మాయి స్టీర్ చేస్తూ చూపించింది, ఒక వీడియో చూసాను నేను.
అవును.
చూస్తే ఆహా ఓకే బుల్లెట్ కాఫీ అనేది అంత ఫేమస్ అనమాట అని అర్థమైంది.
హ్మ్.
సో ఆ నెయ్యిని వేసుకుని ఆ ఫ్యాట్ అంతా కరుగుతుంది అనమాట.
కానీ వాళ్ళు చేసే వర్కౌట్స్‌కి అవి సూట్ అవుతాయి.
అవి సూట్ అవుతాయి, సూట్ అవ్వదు డెఫినెట్లీ.
అందరికి సూట్ అవ్వవు గదా!
ఇప్పుడు మనం అదే రకుల్ ప్రీత్ సింగ్ ఇప్పుడు జిమ్ లో చూసుకున్నట్టే చచ్చేటి వర్కౌట్ చేస్తుంది ఆ అమ్మాయి.
అంత వర్కౌట్ మనం చేయలేం మళ్ళా.
చెయ్యలేము. అదే ఆ అమ్మాయి చెప్పే వాటిలో ఏంటంటే, నా జిమ్ కంపల్సరీ ఫిట్నెస్ అనేది ఉంటుందండి, చేయాల్సిందే నాకు అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్తుంది. Because ఆ అమ్మాయి షెడ్యూల్స్ అలా ఉంటాయి.
అవును.
ఆ అమ్మాయి పైగా ఏం చెప్పింది అంటే, even if I'm shooting for a foreign schedule, నేను ఖచ్చితంగా వర్కౌట్ చేసుకునే వెళ్తానండి జిమ్ కి, షూట్ కి వెళ్తాను. ఆర్ అదర్వైజ్ నాకు ఆ రోజు దొరకలేదు, కనీసం ఈవినింగ్ వచ్చిన తర్వాత కంపల్సరీ జిమ్ చేస్తానండి, చెయ్యకుండా నేను ఉండలేను, నేను బతకలేను అన్నట్టుగా చెప్పింది ఆ అమ్మాయి.
కానీ మన దగ్గర అలా ఉండదు.
మన దగ్గర అట్లా కాదు.
అయితే మార్నింగ్ వర్కౌట్ చేయాలి, ఈవినింగ్ హ్యాపీగా తిని పడుకోవాలి అన్నట్టు ఉంటుంది.
అంతే. ఇప్పుడు ఆ అమ్మాయికి కుదిరింది because she's an actress, she need to workout.
right, అవును.
But అది అందరి దగ్గరకు రాదు అనమాట. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి షిఫ్ట్ అయిపోయిందే నైట్కి అయిపోతే ఎప్పుడు చేస్తారు వర్కౌట్? చేస్తే మార్నింగే చేయాలి. That is what happens. So అలా ఇక్కడ చూసుకున్నట్టయితే అది అందరికీ హెల్ప్ అవ్వాలా లేదు ఈ కీటో డైట్స్ మూలంగా.
రైట్ రైట్ అవును.
ఎవరైతే ఈ కీటో డైట్స్ని ఇంకా రెస్ట్రిక్టెడ్గా చేస్తారో వాళ్ళకి వీటి వల్ల వచ్చేది ఏంటంటే రైస్, పాస్తా, పుల్కా ఇలాంటివి ఏవి తినకూడదు అనమాట.
ఓకే.
ఇవేవి తినడానికి పనికిరావు. పల్సెస్ అండ్ లెగ్యూమ్స్ కూడా తినకూడదు. ఓన్లీ ఫ్యాట్ రిలేటెడ్ డైట్స్ తినాలి. అంటే అవకాడోస్, నట్స్ అండ్ సీడ్స్, తర్వాత chicken, beef, meat products, fish, అంటే ఎందులో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటే అవన్నీ తినాలన్నమాట.
Chicken. Okay.
అది ఉంటుంది కదా lamb
Lamb.
beef, lamb I think it's a sheep meat, yeah, that was నేను చదివినంత వరకు.
Oh, maybe. Right right, అవును.
సో ఇవన్నీ అన్నమాట అవి ఎక్కువగా తీసుకుంటారు. బట్ వీటి వల్ల వచ్చేదైనా కొలెస్ట్రాల్ కంపల్సరీగా ట్రిగర్ అవుతుంది, అయ్యేందుకు హైలీ అవకాశాలు ఉన్నాయన్నమాట.
ఓకే. కానీ ఈ వర్కౌట్ చేసే వాళ్ళకి మాత్రమే ఈ keto dite అనేది యూజ్ అవుతుంది, మళ్ళీ అందరికి యూజ్ అవ్వదు ఇది డెఫినెట్ గా.
అవ్వదు. అవ్వదు. అంటే ఎవరైతే వర్కౌట్స్ చేసి దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారో వాళ్ళకి కీటో డైట్స్ అనేవి క్వైట్ హెల్ప్ఫుల్గా ఉంటాయి.
కానీ చాలా మంది ఏంటంటే ఈ రీల్స్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్స్ అవన్నీ చూసి ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళు ఇప్పుడు యూజ్ అంటే దీన్ని ఫాలో కావద్దు అని మనం చెప్పొచ్చు అంటారా?
చాలా మంది ఉంటారు. That is what నేనైతే ఫాలో చేయొద్దనే చెప్తున్నాను. Because మీకు చేయాలంది, మీకు ఇదవ్వాలి ఉందంటే జస్ట్ కన్సల్ట్ your doctor. Me doctor మీకు కన్సల్ట్ చేసిన తర్వాత చేయొచ్చు పర్వాలేదు అనుకుంటే it's better to start your diet.
అంతే.
ఎవరికైనా సరే నేను చెప్పేదల్లా బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోమనే చెప్తాను. Don't restrict yourself, but limit your food intake. Portion size కంపల్సరీగా ఉండాలి.
మేడం, ఇప్పుడు ఈ keto dite కాకుండా ఇంకా ఎలాంటి డైట్స్ ఉంటాయి? అవి ఇప్పుడు మనం జనరల్ గా వర్క్ చేసుకుంటూ ఒక డైట్ మెయింటైన్ చేయాలి అంటే అంటే ఇప్పుడు keto dite లాగా ఇంకేమైనా డైట్స్ ఉంటాయా?
ఇంకా ఏమైనా డైట్స్ అంటే రెగ్యులర్ డాష్ డైట్స్ తీసుకోవచ్చు, లేదంటే మెడిటేరియన్ డైట్ అంటారు దాన్ని తీసుకోవచ్చు, లేదంటే ఒక రెగ్యులర్ బ్యాలెన్స్డ్ మీల్ డైట్ తీసుకోవచ్చు. డాష్ డైట్ అంటే ఏంటంటే dietary approach for stop hypertension.
ఇది ఎక్కువ హై బీపీ ఉన్న వాళ్ళకి ఉపయోగిస్తాం అనమాట ఈ టైప్ ఆఫ్ డయట్స్ లో.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే సాల్టీ ఫుడ్స్ పెట్టకూడదు. సాల్టీ రిలేటెడ్ ఉన్న పికిల్స్, పాపడ్స్ are chips కానీ ఇలాంటివి ఏవి పెట్టకూడదు అనమాట. వీటిలో ఏది పెట్టినా అది వాళ్ళకి హై బీపీ వచ్చేందుకు, ట్రిగర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో అందుకనేసి వాటిని ఎక్కువగా తీసుకోకుండా ఉండాలి.
ఓకే. అండ్ ఇప్పుడు ఫర్ సపోజ్ మైగ్రేన్ ఉంటుంది. ఆ మైగ్రేన్ కి కూడా ఒక డైట్ అనేది ఉంటుందంటారా? ఎందుకంటే ప్రతి దానికి ట్రిగర్ అవుతుంది.
ఓకే.
దేనికి ట్రిగర్ అవుతుందో తెలియదు. మీరేమన్నా చెప్తారా దీనికి?
మైగ్రేన్ కి రిలేటెడ్ అంటే ఫస్ట్ ఆ మైగ్రేన్ లో కూడా రకరకాల టైప్స్ అనేవి ఉంటాయి. కొంతమందికి ఇక్కడ పెయిన్ వచ్చేస్తుంది, కొంతమందికి ఇదంతా పెయిన్ వస్తుంది, తలకాయ విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది, ఇదంతా వస్తుంది.
అవును. కొంతమందికి ఇక్కడ వస్తుంది.
అలా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఎక్కువ లిమిటేషన్ ఆఫ్ క్యాఫీన్. కొంతమందికి ఆ టీ కాఫీ లేనిదే అవ్వదు అంటారు.
అవును.
కానీ తాగండి, but not in a over limited గా మాత్రం వద్దు.
ఓకే.
అదైతే చెప్పగలను.
Okay.
Hardly 1 or 2 cups is fine. సాధ్యమైనంతకు rest తీసుకోండి, ఎక్కువగా రెస్ట్ తీసుకోండి. ఆ టైంలో బాగా నొప్పి వస్తుంది అంటే కాసేపు పడుకుని ఉంటే మీకు అది ఎక్కువ హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనమాట, రెస్టింగ్ మోడ్ లో వచ్చి.
ఎగ్జాక్ట్‌లీ. అవును. Okay madam.
That is.
Thank you. Thank you very much.